హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఆనపకాయ పచ్చడి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఒక లిటిల్ బిట్ చింతపండు. వీటితో మనం ఆనపకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా వేగాక కొంచెం ధనియాలు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు, ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఇప్పుడు కొంచెం పసుపు. ఇప్పుడు తీసి ఒక బౌల్లో పెట్టుకుందామండి. ఇలా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మరి కొంచెం ఆయిల్ ఒక వన్ స్పూన్ వేసుకుందామండి. వేసుకొని ఆనపకాయ ముక్కల్ని కొంచెం ఉడికించుకోవాలండి. ఇప్పుడు మరి కొంచెం పసుపు కొంచెం వేసుకుందామండి. ముక్కలు తెల్లగా ఉండకుండా కొంచెం పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేగనివ్వాలండి, లేకపోతే అడుగంటుతుంది. అలాగే ఇది మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మళ్ళీ తర్వాత మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి కాబట్టి కొంచెం సరిపోతుందండి. ఇప్పుడు లిటిల్ బిట్ చింతపండు వేసుకుందామండి. ఇది కొంచెం మగ్గనివ్వాలండి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుందండి పచ్చడికి. ఇదిగోండి, ఇలా అబ్జర్వ్ అయిపోతుంది, మంచిగా మగ్గిందండి. ఇంకొంచెం ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
పూర్తిగా అబ్జర్వ్ అయిపోయిందండి. మరొకసారి కలుపుకొని కొంచెం చల్లారిన దాకా పక్కకు పెట్టుకుందామండి. ఇలా ఉడికించుకున్నాక ఇదిగోండి ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. ముందు వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఆల్రెడీ ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాం కదండి సొరకాయ ఉడకడానికి, ఇప్పుడు ఒక స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. ఎప్పుడైనా ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు కచ్చాపచ్చగానే గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే ఏ చట్నీ అయినా టేస్ట్గా ఉంటుందండి. మెత్తగా అయితే అస్సలు టేస్ట్ ఉండదండి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు మన ఆనపకాయ ముక్కల్ని వేసుకుందాం. చూడండి, ఇలా ఉడికిచ్చిన ఆనపకాయ ముక్కల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలో వేసి ఇవి కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పచ్చా పచ్చగానే రుబ్బుకోవాలండి. అప్పుడే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఆనపకాయ పచ్చడిని తాలింపు వేసుకోబోతున్నామండి. తాలింపుకు కావాల్సినవి ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. తాలింపు గింజలు వేసుకోవాలండి. దగ్గర లేవు కాబట్టి ఇప్పుడు ఈ మూడింటితోనే అడ్జస్ట్ అవుతున్నానండి.
అదే ప్యాన్లో ఒక one spoon one teaspoon oil, two two teaspoon తీసుకోండి ఆయిల్. ఇది వేడెక్కాక తాలింపు వేసుకుందామండి. మీకు ఇష్టమైతే పచ్చిదైనా వేసుకోండి, పచ్చిదైనా తినండి, లేదా ఇలా తాలింపు పెట్టుకొని తినండి. కానీ వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా జీలకర్ర అండి, తర్వాత ఇలా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి. దంచి పెట్టుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందండి. తర్వాత మన వెండి ఎండుమిరపకాయలండి. ఇప్పుడు చిటికెడు పసుపు అండి. ఇప్పుడు చట్నీని వేసుకొని కలుపుకుందామండి. ఇలా అంతా వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much.